Hi friends, welcome to Kanuru Kaburulu. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే ఉసిరికాయలు కనిపించినాయి. చాలా పెద్ద సైజు ఉన్నాయి. వీటిని చూస్తే కాయ తీసుకుని ఉసిరావకాయ వేద్దాం అనిపించింది అనమాట. అనిపించి ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం. అంటే మనకు ఒక డబ్బా వస్తుంది. ఆ డబ్బా వాళ్ళు అమ్ముతారు కదా, డబ్బా లెక్క తీసుకుంటే అసలు ఈ కాయలు చాలా బాగా అనిపించి తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు. ఇదిగోండి, ఒక గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా, మన టీ గ్లాస్ కారం, దానిలో త్రీ ఫోర్త్ ఉప్పు అండి. మనం కారం ఎంత తీసుకుంటే అంత, అర గ్లాస్ పైన ముప్పావు గ్లాస్ దాకా తీసుకున్నాను సాల్టు. తర్వాత ఒక ముప్పావు గ్లాసు ఆవు పిండి తీసుకున్నాను. ఒక నాలుగు లెమన్స్ తీసుకున్నానండి. ఇవి రసం తీసుకొని వేసుకోవటానికి. ఒక చిటికెడు ఉప్పు, ఒక గ్లాసు ఆయిల్. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఇది టెంపరీగా తినే పచ్చడే కాబట్టి దీనికి మనమేమి ఇది ఇయర్లీ వన్స్ పెట్టుకోము. వేసుకుంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇవి కొంచెం మెంతిపిండి తీసుకున్నా ఒక స్పూన్, ఎందుకంటే మెంతిపిండి జిగురు వచ్చి కొంచెం చేదు ఉంటుందండి. అయినా అది కూడా వేయించి మెంతుల్ని కొంచెం గ్రైండ్ చేసిందేను. ఇది ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఉసిరికాయలు, ఆవుపిండి, ఒక గ్లాసు కారం, ఒక ముప్పాతి గ్లాసు సాల్టు, ఒక గ్లాసు కొంచెం పెద్ద గ్లాసు ఆయిలు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ మెంతిపిండి, నాలుగు నిమ్మకాయలు. ఇవి ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. చూడండి, ఈ ఉసిరికాయలు నేను శుభ్రంగా వాష్ చేసి తుడిచి ఆరబెట్టానండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుదాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న ఆయిల్ వేసామండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉసిరికాయలు వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేడెక్కింది. మనం సిమ్లో పెట్టుకుని కొంచెం స్టవ్ని దీన్ని ఆయిల్ వేసి కాయలు వేసుకుని ఇట్లా కొంచెం వేయించుకోవాలండి. చూడండి, కాయలు వేగుతున్నాయి. ఎందుకంటే ఈ కాయలు వేగి పచ్చివాసన పోతే మనం వేసేది ఆవకాయ కదండి, చక్కగా ఊట పీల్చుకుంటుంది మనకి. చూడండి, ఇలా వేయిస్తున్నాను.
కాయలు వేగుతూ ఉంటే ఎంత మంచి అరోమా వస్తుందండి. కాయలు భలే మంచి అరోమా వస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు ఏగిపోయినాయి. నేను సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. చూసారా కాయలు వేగినాయి. చూడండి, ఇవి కూడా వేయిద్దాము. చూడండి, ఇవి కూడా వేగుతున్నాయి. మీరు అడగవచ్చు, ఇప్పుడు అందరూ నాన్ స్టిక్, ఆ స్టిక్, ఈ స్టిక్ వాడుతున్నారు ఏంటండి, మీరు ఇంకా ఈ తెల్లయ్యే వాడుతున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నాకు అవి ఇష్టం ఉండదండి. ఇప్పుడు మన పెద్దవాళ్ళు వంద సంవత్సరాల నుంచి బ్రతికిన వాళ్ళందరూ కూడా ఇలాంటి పాత్రలోనే వండుకున్నారు. ఎవరు కూడా నాన్ స్టిక్లు అయ్యి ఇయ్యి అని ఎవరు వండుకోలేదు. ఆ వీటిలో వండుకున్న వాళ్ళు ఏ జబ్బులు లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నాన్ స్టిక్లని అయ్యని ఇయ్యని అవన్నీ వచ్చిన తర్వాత మనకి ఎక్కువ జబ్బులు వస్తున్నాయి. కాబట్టి నాకు వేటి మీద కూడా ఇష్టం ఉండదు. నాకు పెద్దవాళ్ళు వాడినారు కాబట్టి వాటిలో వాళ్ళు వండుకొని తిన్నారు, హండ్రెడ్ ఇయర్స్ హ్యాపీగా బతికారు ఏ రోగాలు లేకుండా. అందుకని నాకు ఈ పాత్రలో ఇష్టము. నేను ఈ పాత్రలోనే కుక్ చేసుకుంటామన్నమాట. చూడండి వేగుతున్నాయి. మనకి పాత్రలో తిన్నందువలన జబ్బులు రావండి, పాత్రలు మార్చినందువలన జబ్బులు రాకుండా ఉండవు. మనం హ్యాపీగా లెగిసి, మనం ఒళ్ళు వంచి, మనం హ్యాపీగా పని చేసుకుంటూ, మన పని మనం చేసుకుంటూ ఎప్పుడు నిరంతరము కూడా మనం వర్క్ చేస్తూ ఉంటే అవయవాలన్నీ బాగా పనిచేస్తాయి. మనకి జబ్బులు అనేది కూడా రాకుండా ఉంటాయి. మనం ఈరోజు లేచిన కాంచి ప్రతిదీ కూడా ఇదిగో చూడండి, ఇవి కూడా ఏగిపోయినాయి. ప్రతిదీ కూడా మనం మిషనరీ మీద, పనాళ్ళ మీద ఆధారపడి మనం చేసుకుంటూ ఉంటే మన బాడీ ఎంత సుఖంగా ఉండాలని మనం కోరుకుంటే మనకి జబ్బులను కూడా అంత ఆహ్వానించినట్టేనండి. మనుషులు మరి అది ఆలోచించాలి ఎవరైనా, అంతే, అంతకన్నా ఇంకేం లేదు. చూడండి అయిపోయినాయి కాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ మళ్ళీ మనం దీనిలోనే యూజ్ చేసుకుంటాము. ఇది చూడండి, ఈ వేగిపోయినాయి. ఆరనివ్వాలి కొంచెం, బాగా ఆరాక వీటికి ఘాట్లు పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం అంతా కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చల్లారిపోయిన ఇలా ఒక ఫోర్క్ తీసుకొని మీరు వీటిని డాట్స్ పెట్టుకుంటే మనం లోపల వరకు కూడా ఈ మనం చేసినటువంటి ఈ జ్యూసు యొక్క అంతా కూడా ఈ లోపలికి వెళ్తుంది అనమాట. ఇలా డాట్స్ పెట్టుకుంటే మనం ఫ్రై చేసాం కదా చక్కగా. ఇది ఈ ఉసిరి ఆవకాయ చాలా మంచిదండి హెల్త్కి. ఇది మనకి ఇప్పుడు వస్తున్నాయి కాయలు. దీన్ని ఎప్పుడైనా కూడా ఇట్లా చేసుకోవాలి ఫ్రెష్గా అంటే మనం వీటిని ఫ్రై చేసేసి ఇలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా కలుపుకోవచ్చు కాయలు.
భూసారం క్షీణించి ఎడారీకరణ వల్ల జరిగే నష్టాలను ఇప్పటికైనా గుర్తించి సమగ్ర జల భూ నిర్వహణ విధానాలు, సేంద్రియ సాగు పద్ధతులను ప్రోత్సహించాలి.
కానీ ఇది చాలా హెల్త్కి మంచిది అనమాట. మనం ఈ ఉసిరికాయల్ని లెమన్ హనీలో కూడా వేయొచ్చు, హనీలో కూడా వేస్ట్ చేసుకోవచ్చు.
అడవులను కాపాడడం, కోల్పోయిన అటవీ భూముల్లో పచ్చదనాన్ని పెంచడము కీలకం.
ఆ హనీలో వేస్ట్ చేసేది సమ్మర్ అయితే మనకి బాగుంటుందండి.
భూ వనరుల సంరక్షణకు క్షేత్రస్థాయి నుంచి ప్రణాళికలు రూపొందించి చిత్తశుద్ధితో అమలు చేయాలి.
రోజు ఒక కాయ మనం తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. నేను అది కొంచెం ఎండలు వచ్చిన తర్వాత మీకు ఆ ప్రాసెస్ చేసి చూపిస్తాను.
ఎడారీకరణకు గురవుతున్న భూములను కాపాడేందుకు అందుబాటులో ఉన్న సాంకేతికతలను అందిపుచ్చుకోవాలి.
మీరు కూడా చేసుకొని దాన్ని బాటిల్లో పెట్టుకుని రోజు ఒక కాయ తింటే చాలా మంచిది.
ఎడారీకరణకు గురవుతున్న భూములను ఉపగ్రహాల ద్వారా పర్యవేక్షిస్తూ వాటి పునరుద్ధరణకు పటిష్ట కార్యాచరణను రూపొందించి చిత్తశుద్ధితో అమలు చేయాలి.
అది చాలా ఎక్స్పెన్సివ్ కూడా, బయట మనం కొనుక్కోవాలన్నా కూడా మనం చాలా బాగుంటుంది.
భూసార పరిరక్షణ, దాని ఆవశ్యకతపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలి.
ఇది ఉసిరి ఆవకాయ, మన ఆవకాయ పచ్చళ్ళను కానీ ఇది మంచి చాలా విటమిన్ ఉన్నటువంటి ఇది కదండి, మంచి బెనిఫిట్స్ ఉంటుంది.
పర్యావరణ, అటవీ, సహజ వనరుల పరిరక్షణ చట్టాలను అతిక్రమించి ప్రకృతి వనరుల విధ్వంసానికి పాల్పడే వారికి కఠిన శిక్షలు విధించాలి.
చూడండి, ఇప్పుడు ఇవన్నీ నేను ఘాట్స్ పెట్టేస్తున్నాను.
అందుకోసం ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలి.
ఇవన్నీ ఘాట్స్ పెట్టేసిన తర్వాత నేను పచ్చడి కలిపేస్తాను అన్నమాట.
భారత్లో కూడా ఎడారీకరణ ముప్పు పొంచి ఉందన్న హెచ్చరికల నేపథ్యంలో మనం కూడా అప్రమత్తం కావాలి.
చూడండి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ అనమాట.
అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటుకు పేరుతో జరుగుతున్న భూ విధ్వంసాన్ని అరికట్టాలి.
చక్కగా ఒక ముద్దలో రోజు ఒక కాయ వేసుకొని తిన్నా కూడా మనకి సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలి. అప్పుడే భూమి పచ్చగా ఉండి వ్యవసాయం సాఫీగా సాగుతుంది. ప్రజలకు ఆకలి కేకల ముప్పు కూడా తప్పుతుంది.
దీనిలో ఏది చెప్పినా కూడానండి నా నా అభిప్రాయం, నా అనుభవం మాత్రమే.
ఇది సంగతి.
నేను ఇందాక పాత్రల గురించి మీకు ఉదహరించాను, అది కూడా నా స్వానుభవం అన్నమాట. అంతేగాని నేను ఏదో కామెంట్ చేయటం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కాదు, అది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇప్పుడు మనకి ఫస్ట్ ప్రెస్టేజ్ కుక్కర్స్ వచ్చినాయండి. అవి కూడా అవే కదా, అవి వాడితే మంచిది, కుక్కర్లో రైసు చాలా మంచిది ఆరోగ్యానికి, దానిలో ఏమీ పోషకాలు వెళ్ళిపోవు, అంతా బాగుంటుంది అని చెప్పారు. అవి వాడాం, అవి అయిపోయినాయి. మట్టి పాత్రలో వాడితే మంచిదండి అని చెప్పారు, అవి వాడాము, అవి అయిపోయినాయి. తర్వాత నాన్ స్టిక్ అన్నారు, అవి అయిపోయినాయి. ఇప్పుడు సర్జికల్ అంటున్నారు. ఈ అన్నిటిలో తిని ఎన్ని సంవత్సరాలు చేసి వీళ్ళు చెప్తున్నారు చెప్పండి. అదే మనం ఇప్పుడు వాడుకునే పాత్రలో వంద సంవత్సరాల నుంచి వాడుతున్నారు. వాటికి ఏ విధమైనటువంటి దానివల్లనే ఈ డిసీజ్ వచ్చింది అనేటువంటి ఏమీ లేదు కదండి. సో కాబట్టి నా అభిప్రాయం అది, అందుకని నాకు ఆ పాత్రలే వాడుకుంటానండి. అది నా అభిప్రాయమే కానీ ఏంటండి ఇన్ని రకాలు వచ్చినాయి మీరు ఇట్లా చెప్తారేంటని మీరు అనుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి, అది
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిల్ అవ్వకూడదు, ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు, చెడపురుగులు దీన్ని ఏమీ చేయలేవు. రైట్.
అవన్నీ డాట్స్ పెట్టడం అంతా అయిపోయింది.
బాయిలింగ్ వాటర్ ఇంకా
చూడండి, చక్కగా మనం నూనెలో ఫ్రై చేసుకునేటప్పటికి కాయ మెత్తబడింది. ఇప్పుడు ఇవన్నీ దీనిలో వేసేసాను. ఇందాక మీకు చెప్పాను కదండి, ఆయిల్ ఆయిల్ ఇందాక దీన్ని తీసుకున్నాను. ఫ్రై చేసినా కూడా అంతే ఆయిల్ ఉంది, ఏమీ అవ్వలేదు. ఈ ఆయిల్ని మనం ఇలా పోసేసుకొని కొంచెం దీనిలో మనకి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను పసుపు,
చేస్తాను ఉందిగా లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి. కూడా లైజాల్ పదింతలు మెరుగైనది. సాధారణ క్లీనర్తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత.
ఉప్పు వేసుకున్నాను ముప్పావు గ్లాసు,
పదింతల అవ్వండి స్మార్ట్ లైజాల్ స్టార్ట్తో.
కారం ఒక టీ గ్లాసు,
పోయింది.
మెంతిపిండి ముప్పావు గ్లాసు. కారం గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ముప్పావు గ్లాసు ఆవు పిండి తీసుకుంటే మంచి బాగుంటుంది. ఒక టీ స్పూన్ మెంతిపిండి. చూడండి, ఇందాక మీకు నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను కదండి, ఆ నాలుగు నిమ్మకాయలు కూడా రసం తీసాను.
ఉదయాన్నే సాడ్గా ఉంటుంది,
ఈ రసాన్ని పోసేసుకో.
కానీ మేము డిటర్జెంట్ ఉపయోగిస్తాం.
అంతేనండి, చాలా ఈజీ. మనం చేసుకుంటే ఏదైనా కూడా ఈ ప్రాసెస్ అనేది. చూడండి, దీన్ని చక్కగా గుత్తెచ్చినట్టు కలిపేసేసి మనం చేతితో కలిపేసుకుని, చేతులు శుభ్రంగా కడుక్కొని ఉంటాం కదా, చేతితో చక్కగా కలిపేసుకొని మీకు ఇంకా గుజ్జు కావాలి, గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం కారం వేసుకోండి. అది మీరు కారం తినేవాళ్ళైతే కారం ఇంకొంచెం వేసుకోవచ్చు.
చెప్పాలని ఉంది. నమస్కారం
యాక్చువల్గా ఇదైతే సరిపోతుందండి.
కన్యాశుల్కం నాటకాన్ని
చూడండి, మొత్తం ఇది కాయల్ని ఇలా కలిపేసాం కదా.
మీ లైఫ్లో ఒక
మనకి చక్కగా ఒక మూడు నాలుగు రోజులకి పచ్చడి చక్కగా ఆవకాయ పచ్చడిలాగా నూనె తేరుకుని ఇదవుతుందండి.
గుప్తావతాన్ని మనుషులు, చాలా పేరున్నవారు. ఆమెమో చెడిపోయిందని ఆమెతో చెప్పించారు ఒక మాట, మగవాడికైనా ఆడదానికైనా నీతి ఉండాలి.
ఇప్పుడు మిగిలిన నూనె కూడా ఇలా మనం పోసేసేద్దాం.
నాకు ఎప్పటికి కూడా అదొక కోట్ రాసి పెట్టుకోవాల్సిన వాక్యం అనిపిస్తుంది.
చెరుకూరి గ్రూప్ సమర్పించు చెప్పాలని ఉంది. రేపు రాత్రి తొమ్మిది గంటలకు మీ ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో.
చెరుకూరితో బంధం ఒక నమ్మకమైన అనుబంధం.
చూడండి ఫ్రెండ్స్, ఉసిరాకాయ తయారైంది. ఓకేనా? చూడండి, ఫ్రెండ్స్ చూడండి, పచ్చడి ఇంత అయింది, ఈ రకంగా ఉంది, ఎంత బాగుందోను. అందుట్లో ఈ సంవత్సరం నేను పికిల్స్ పట్టే టైంకి లేనండి, ఆస్ట్రేలియా వెళ్ళాను, అందువలన పికిల్స్ కూడా పట్టలేకపోయాను. పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప ప్రసన్న అని చెప్పేసి తను చిన్నపిల్ల అయినా మా కోసమే ఆవకాయ పచ్చడి పట్టి తీసుకొచ్చి ఇచ్చింది. అదే పిల్లలకు పంపించాను ఈ సంవత్సరం. ఎంత బాగానో పట్టింది చిన్నపిల్ల అయినా. అంటే చిన్న పెద్ద కాదండి, పెట్టాలనే తపన ఉండాలి అంతే చేసుకోవటానికి. అక్క లక్ష్మక్క నేను పట్టి పెడతాను నీకెందుకని చెప్పేసి మా మా పాప పట్టి నాకు క్యాన్ నిండా పంపించింది నాకు పచ్చడి. అది ఇప్పటి వరకు వచ్చింది. ఇదిగో ఇప్పుడు కొంచెం కొంచెం చేశాను, పిల్లలు పట్టుకెళ్ళేప్పుడు మళ్ళీ అడగ చేస్తాను అన్నమాట. హలో ఫ్రెండ్స్ చూడండి, మనం ఉసిరికాయ పచ్చడి పెట్టాం కదా. ఈ ఉసిరికాయ పచ్చడి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇది ఆయిల్ కూడా ఇలా వచ్చేస్తుంది, ఎంత బాగుందో చూడండి, ఎర్రగా సూపర్గా ఉంది పచ్చడి. ఈ రోజుకి త్రీ డేస్ మనం పికిల్ పెట్టి కాయలన్నీ కూడా మనం చేసి పెట్టి ఎంత బాగా వచ్చిందో చూడండి. కాయ సైజు కూడా ఎంత పెద్దదో, అసలు ఎంత అందంగా ఉంది పచ్చడి చూస్తుంటే ముందు ఆకర్షణీయంగా ఉంది. తింటే ఎలా ఉందో చూద్దాం మనం. ఇంకా అన్నీ సరిపోయినట్టే అనిపిస్తుంది దాన్ని అయితే చూస్తే. మనం ట్రై చేసి చూద్దాం ఫ్రెండ్స్. అసలు దీన్ని చూస్తుంటేనే ఎంతో ఎక్సైట్మెంట్గా ఉంది, ఎలా తిందాం ఎప్పుడు తిందాం అన్నట్లు చాలా బాగుంది. దీనిలోకి ఒక స్పూను ఇంట్లో తయారు చేసినటువంటి గేదె నెయ్యి అన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ నెయ్యి బయట కొనమండి మేము. సూపర్ అంటే సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది అసలు, చాలా బాగుంది. పూట నేను కూరలు సాంబారు, పొటాటో ఫ్రై అన్నీ చేశాను, కానీ ఏమీ తినను, అచ్చంగా దీంతో తినేస్తానన్నమాట. అంత బాగుంది. కాయ కూడా చూడండి ఎంత పెద్దదో మనకి.
కాయం కొంచెం ఊరాలి, కానీ పచ్చడి అయితే పచ్చడిలో నుంచి పులుపు దిగింది. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మా హస్బెండ్కి కూడా టేస్ట్ చూపిస్తాను, చూడండి ఎలా ఉందో చెప్పండి మీరు తిని చూసి. ఎంత బాగా కూడా, ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్టీగా, ఎంత బాగుందో. ఎలా ఉంది మీకు పికిలు?
చాలా బాగుంది, చెప్తాంటేనే నోరూరింది.
అవునా? ఇదిగో ఇంకొక ఇంకొక ముద్ద టేస్ట్, ఇంకొక ముద్ద టేస్ట్ చేయండి.
చాలా బాగుంది. ఈ ఉసిరికాయ పచ్చడి మెడికేటెడ్ కూడా. ప్రతిరోజు భోజనం చేసే ముందు రెండు ముద్దలు ఉసిరికాయ పచ్చడి వేసుకు తింటే మంచి ఆరోగ్యం.
చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఉసిరికాయ పచ్చడి అనేది మన యూట్యూబ్లో ఉంది. సో ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా నేను చెప్పినటువంటి నా రెసిపీ చేసుకొని చూసి మీకు బాగా నచ్చినట్టయితే మీరు కూడా తయారు చేసుకోండి. మీరు చేసుకుంటారు, నా పద్ధతిలో చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. చాలా ఈజీ పద్ధతి, టెన్ మినిట్స్లో పికిల్ తయారైపోతుంది. ఊరటానికి ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది, కానీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు చేసుకొని తిని నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.